కానీ ఒకటి మటుకు చెప్తా ఉన్నా, ఈ ఒక్క విషయంలో పార్టీని ఏమైతే ఇబ్బంది పెట్టారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి నేను చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి అబద్ధాలకి ఒడిగి చేసి పేదవాళ్ళని కొట్టించే కార్యక్రమం, మెడికల్ కాలేజీలు రాష్ట్రం ఎప్పుడు కూడా చూడని విధంగా, ఎప్పుడు జరగని విధంగా పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టించిన రాష్ట్రంలో. ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా ప్రజల డబ్బుతో ప్రజలకే హక్కు కల్పించాలని చెప్పి నాయకుడు ఒక ప్రజల్ని ఎలా చూసుకోవాలి అని చెప్పి ప్రశ్నించిన ఒక జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు మీరు చేసే దుర్మార్గం ఇంతకన్నా మీరు సిగ్గు తెచ్చుకోండి. నాలుగు నాలుగు సార్లు సీఎంగా చేసినారు, మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు కూడా మారలేని పరిస్థితిలో ఉన్నారనంటే పవన్ కళ్యాణ్ గారు కూడా రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ అని చెప్పి జెండా పట్టాడు, రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు మంచోడు అని చెప్పి జెండా పట్టాడు, రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు దొంగ, చంద్రబాబు నాయుడు మా తల్లిని దోషించాడని చెప్పి తిట్టావు, అడ్డగోలుగా తిట్టావు, రికార్డులన్నీ ఉన్నాయి. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మంచోడు చెడ్డోడు అవుతాడా, మంచోడు చెడ్డోడు అవుతాడా, చెడ్డోడు చెడ్డోడు అని చెప్పి మళ్ళీ మంచోడు అని చెప్తా ఉన్నాడు. ఇంతకన్నా దిక్కుమాలన పాలన ఎక్కడైనా కనిపిస్తా ఉంది అని చెప్పి చెప్తా ఉన్నా. ఒక రాష్ట్రంలో, మన రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది.